ప్రధాని నరేంద్ర మోదీ 5 దేశాల్లో పర్యటిస్తున్నారు. అయితే ఆఫ్రికా దేశమైనటువంటి ఘానాలో ఆయన పర్యటన కొనసాగుతుంది. అక్కడ ఆ దేశ అత్యున్నత పురస్కారమైనటువంటి the officer of the order of the star of Ghana అవార్డుతోటి ఆయన్ని సత్కరించడం జరిగింది. దేశ అత్యున్నత పురస్కారంతో ఆయన్ని సత్కరించడం జరిగింది. మొత్తానికి అక్కడ పార్లమెంట్ను ఉద్దేశించి భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించారు. భారతదేశంలో దాదాపు 2500 పార్టీలు ఉన్నాయి. అక్కడ ప్రజాస్వామ్యం ఫరడవిల్లుతోంది. మరోపక్క 22 భాషలు ఉన్నాయి. ఇంకా అంటే లిపి లేని భాషలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మా సంస్కృతి సంప్రదాయాలు, భిన్నత్వంలో ఏకత్వం, ఇంత పెద్ద ప్రజాస్వామ్యం ఉందని చెప్పేసి మన భారతదేశం గురించి అక్కడ చెప్తే అక్కడ అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఏది ఏమైనా సరే భారతదేశం విభిన్న సంస్కృతికి నిలయం, అలాగే విభిన్న వాతావరణాలకి అన్నిటికి కూడా కలగలిసి ఉన్నటువంటి భారతదేశం గురించి మిగిలినటువంటి దేశాలలో ప్రధాని ఆ విధంగా అంటే ప్రసంగిస్తున్నప్పుడు అక్కడ దేశాల్లో అందరూ కూడా ఆశ్చర్యం. కొన్ని దేశాలు అయితే ఒకే లాంగ్వేజ్ ఉంటుంది, ఒకటే భాష ఉంటుంది. మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం గురించి ఇతర దేశాలు చెప్తుంటే ఎంతవరకైనా సరే మనం భారత జాతి గర్వించదగ్గటువంటి విషయం.